చెప్పాలి.
అగ్ని కింద డేరేలుగా నువ్వేసావు, నేనే చెప్తానే బాబా.
అయ్యో వేసే నిన్ను పేర పెట్టారు కదా.
లే లేకపోతే మనసులో మాట అసలు బయటకు వచ్చేది కాదు.
అవి బాబు అసలు ఆగదు నీకు.
ఒరే నువ్వు వేసినప్పుడు నేనే వేస్తాను, నువ్వు తిప్పావు కదా, నేను తిప్పాను ఇంకా.
ఓయ్ అవును ఇయ్యాలి. నేను తిప్పాను, ఆ తిప్పే వాళ్ళు తిప్పా.
ఒరే నేనేమనుకున్నానో తెలుసా?
ఓయ్ ఏమనుకున్నా?
ఈ లోకానికి దేవుడికి, ఈ కళ్యాణ వెంకటబాబుకి సంతానం అనేది కలగకూడదని వేసారే.
అమ్మ గోతులు మొట్టగాని దానికి ప్లాన్ వేసుకుని ఉన్నావా?
ఏ
కూరగుట్లు మంచుకోలే ఉన్నా సైజు గారు పిల్లలు లేకుండా పోవాలా?
అమ్మ రామందరి ఒకటి చెత్త లాస అయితే కదా మీరు అనుకోవచ్చమ్మా.
ఆహా
ఏంటి మేమందరం మనసులో ఒకలా దీవించుకున్నాము, గురువు గారేంటి ఏడుకొండల వారికి సంతానం కలగకూడదని వేసేరటి అనుకోవచ్చు తల్లి.
అవును. ఆ
మీరు ఎప్పుడన్నా విన్నారో లేదో తెలియదు కానీ అంటే దేవుళ్ళందరికీ సంతానం ఉంది, ఏడుకొండల వారికి సంతానం ఉందమ్మా?
అవును. ఓహో అవును. లేదండి.
సంతానం లేదండి. సంతానం ఎందుకు లేదు గురువు గారు అనుకోవచ్చు.
ఓహో ఆ అవును.
అంటే సంతానం గాని కలిగితే మన నరుల్ని మర్చిపోతాను నేనని భగవంతుడు సంతానం కలగకుండా ఏడుకొండల స్వామి అలా ఉండిపోరమాట.
ఆ ఓహో అవును.
ఆయనకి సంతానం లేకపోవటం లేదు, మనమందరూ కూడా ఆయనకి బిడ్డల మాట.
ఆయన బిడ్డలమేనండి. ఆహా అవును.
ఆయనకి సంతానం లేకపోవటం కాదండి, సంతానం కలిగితే మనల్ని మర్చిపోకుండా సంతానం లేకుండా ఏడుకొండల స్వామివారు అలా కలియుగంలో ఉండిపోరమాట.
ఆ ఆ
దేవుళ్ళందరికీ సంతానం ఉంది కానీ ఏడుకొండల స్వామివారికి ఒక్కరిగా సంతానం లేదు, గుర్తుంచుకున్న తల్లి.
అవును. ఓహో ఆ ఓహో
ఆనాడు ఏడుకొండల స్వామివారికి అలా పెళ్ళికొడుకుని చేసి అలా పోటేస్తున్నారు గోవిందు తండ్రి. వేసిన వాళ్ళు మట్టుకు
బిల్లు మీద కూడా అంటున్నాడు.
అలా మూడేసి వేసి దండం పెట్టి వేయండి, దండం పసుపు వేయండి, మూడేసి వేయండి, అందరూ మూడు మూడేసి.